Hello everyone, నా పేరు doctor Tejaswi Baducharla, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక కామన్ టాపిక్ని తెలుసుకుందాం. ఇది ఎలా అంటే చాలా మంది ఆడవాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అసలు ఇది కండిషన్ ఏంటో తెలియకోకుండా చాలా కాలం వరకు నెగ్లెక్ట్ చేసి సివియర్ కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అదేంటంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్. ఈ కండిషన్ మనం నార్మల్గా PID అని అంటూ ఉంటాం. అసలు ఏముంటుంది, ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందో మనం ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. PID అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్. అంటే మన గర్భాశయం ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ ఆర్గాన్స్ అనేటివి ఇన్ఫెక్షన్స్కి గురై ఆ కండిషన్ మనం పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం. ఇక్కడ చూసినట్టయితే ఇది గర్భాశయం, ఈ పార్ట్ మొత్తం గర్భాశయం, ఇది సెర్విక్స్, కింద పార్ట్ వెజైనా, ఇవి రెండు ట్యూబ్స్ అంటాం, ఇవి రెండు అండాశయం ఓవరీస్ అంటూ ఉంటాం. ఇలా హాఫ్ సైడ్ చూసినట్టయితే ఇది ఒక normal side of reproductive system, ఇది అబ్నార్మల్ సైడ్. ఇది నార్మల్ ఎందుకు ఉందంటే ఇక్కడ ఎలాంటి వాపు లేదు, అదేవిధంగా రెడ్నెస్ లేదు, అదేవిధంగా ఎలాంటి పస్ కానీ స్కార్ టిష్యూ కానీ ఎలాంటి ఫార్మేషన్ లేదు. కానీ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ అక్కడక్కడ ఇలా పస్ ఫార్మేషన్ స్కేల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, ఇది ఇన్ఫెక్షన్స్ వల్ల ఫామ్ అవుతుంది. అదే విధంగా ఇలా గడ్డల్లాగా ఫామ్ అవడం దీన్ని స్కార్ టిష్యూ ఫార్మేషన్ అలా అడ్హెషన్ ఫార్మేషన్ అంటాం. ఇది ఎందుకు ఇలా ఫామ్ అవుతుందంటే ఈ PID కండిషన్ అనేది అసెండింగ్ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్. అంటే వెజనల్ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, అది నెగ్లెక్ట్ చేయడం వల్ల అది సర్వికల్ రీజన్స్ లాగా పాస్ అవుతుంది. అంటే వెజైనా నుంచి సర్విక్స్కి పాస్ అయ్యి, ఆ సర్విక్స్ నుంచి గర్భాశయంకి పాస్ అయ్యి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇతర ట్యూబ్స్, ఇక్కడ నుంచి మళ్ళీ ఇతర ట్యూబ్స్కి, అక్కడి నుంచి మొత్తం ఓవరీ వరకు మొత్తం అన్ని ఆర్గాన్స్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇది అసెండింగ్ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్. ఇలా ఎందుకు ఇలా ఎలాంటి ఆర్గన్స్ వల్ల ఇన్ఫెక్షన్ వస్తుందంటే మెయిన్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంటాం. ఆ బ్యాక్టీరియాలో కూడా సెక్షువల్గా ట్రాన్స్మిట్ అయ్యే బ్యాక్టీరియా కామన్గా ఉంటుంది. అంటే నైజీరియా బ్యాక్టీరియా కానీ, గనోరియా బ్యాక్టీరియా కానీ, ట్రైకోమోనాస్ బ్యాక్టీరియా అవనివ్వండి, ఇలాంటి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వల్ల వెజైనా ఇన్ఫెక్ట్ అయ్యి అక్కడ నుంచి ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. మనం ఈ ఫ్లూయిడ్ లీకేజ్ని నెగ్లెక్ట్ చేసినట్టయితే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఫర్దర్గా ఇతర ఆర్గాన్స్కి పాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వెజైనా నుంచి సర్వీస్కి పాస్ అవుతుంది ఆ ఇన్ఫెక్షన్ అది. ఆ సర్వైకల్ టైంలో కూడా మనం నెగ్లెక్ట్ చేసినట్టయితే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఫర్దర్గా ఇతర ఆర్గాన్స్కి, గర్భాశయంకి, ట్యూబ్స్కి, ఓవరీస్కి, అన్ని ఆర్గాన్స్కి పాస్ అవుతూ ఉంటుంది. అసలు మనం దీన్ని ఎలా గుర్తించాలంటే మెయిన్గా ఈ ఇన్ఫెక్షన్ ఉన్న వారిలో మెయిన్గా వెజైనా నుంచి అబ్నార్మల్ డిశ్చార్జ్ అనేది కామన్గా వస్తుంటుంది. అంటే నార్మల్ వైట్ డిశ్చార్జ్ లాగా కాకుండా ఇది కలర్ చేంజ్ డిశ్చార్జ్ లాగా వస్తూ ఉంటుంది. అంటే గ్రీన్ కలర్ లో కానీ వెజైనా నుంచి నార్మల్ డిశ్చార్జ్ కాకుండా ఇది అబ్నార్మల్ గా డిశ్చార్జ్ లీక్ అవుతూ ఉంటుంది. గ్రీన్ కలర్ లో కానీ, ఎల్లో కలర్ కానీ, లేదంటే వైట్ కానీ గడ్డలు గడ్డలుగా డిశ్చార్జ్ అనేది కామన్ గా ఉంటుంది. మనం ఈ డిశ్చార్జ్ ఎర్లీగా ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ కండిషన్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు, అదేవిధంగా కంట్రోల్ కూడా చేసుకోవచ్చు. మనం ఇలా నెగ్లెక్ట్ చేసామనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ లోపలికి పాస్ అవుతుంది. ఆ లోపల పాస్ అయినప్పుడు ఇతర ఆర్గాన్స్ ఉంటాయి కదా, గర్భాశయం లోపలికి ఎంటర్ అయింది అనుకోండి, ఆ గర్భాశయంలో లోపల పొర మొత్తం డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఇలా డ్యామేజ్ చేసిన తర్వాత అక్కడ పస్ లాగా ఫామ్ అవుతుంది, చీమ్ లాగా ఫామ్ అవుతుంది. ఈ చీమ్ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది ఇలా. అదే విధంగా అలా ఎక్కువ రోజులుగా ఉండడం వల్ల గర్భాశయంలో ఆ ఇన్ఫెక్షన్ అనేది గడ్డలాగా ఫామ్ అవుతుంది. దీన్ని మనం అడ్హెషన్స్ అంటాం. అదే విధంగా అలా ఫామ్ అవడం వల్ల మన లోపల ఇమ్యూన్ సెల్స్ అనేటివి ఆ గడ్డ పైన యాక్ట్ చేసి దాన్ని స్కార్ టిష్యూ లాగా ఫామ్ చేస్తుంది, అంటే గడ్డలాగా ఫామ్ చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే నార్మల్ గా ఉండాల్సిన గర్భాశయం మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఎగ్ రిలీజ్ అయింది అనుకోండి, ఆ ఎగ్ ఈ ట్యూబ్స్ ద్వారా ఇక్కడికి వచ్చి ఫెర్టిలైజేషన్ హెల్ప్ అవుతుంది. కానీ ఇక్కడ ఒకవేళ ఇలా గడ్డలు ఫామ్ అయింది అనుకోండి, ఈ ఎగ్ ఇక్కడే ఉంటుంది. ఒకవేళ స్పర్మ్ ఇక్కడ దాకా ఎంటర్ అయినా కూడా ఎగ్ స్పర్మ్ మీట్ అవ్వకుండా చేస్తాయి. ఇలా చేయడం వల్ల ఇన్ఫర్టిలిటీ కామన్ గా వస్తుంది. అదే విధంగా ఇలా గడ్డలు ఫామ్ అవడం వల్ల దీర్ఘకాలంగా పొత్తి కడుపులో నొప్పిగా అనిపిస్తుంది, వాళ్ళకి హెవీగా అనిపిస్తుంది. దాంతో పాటు వెజైనా నుంచి పస్ డిశ్చార్జ్ రావడం కానీ లేదంటే ఎక్కువగా బ్లడ్ డిశ్చార్జ్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇంకా సెక్షువల్ ఇంటర్కోర్స్ టైంలో వాళ్ళకి పెయిన్ఫుల్ గా అనిపిస్తుంది, ఎందుకంటే లోపల టిష్యూ మొత్తం ఇన్ఫ్లేమ్ అవడం వల్ల అది మొత్తం వాచిపోయి ఇలా పస్ ఫార్మేషన్ జరగడం వల్ల వాళ్ళకి సెక్షువల్ టైంలో సివియర్ పెయిన్ గా అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి సెక్షువల్ ఇంటర్కోర్స్ తర్వాత బ్లీడింగ్ అనేది కామన్ గా చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి లక్షణాలన్నీ ఇలాంటి PID కండిషన్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ కండిషన్ మనం తెలుసుకోవాలంటే కొన్ని పరీక్షలు జరిపించుకోవాల్సి వస్తుంది. అందులో మెయిన్ గా వచ్చేసి వెజనల్ స్వాబ్ టెస్ట్ అంటాం. అంటే వెజైనా నుంచి ఒక చిన్నపాటి స్వాబ్ ని కలెక్ట్ చేసి దాన్ని కల్చర్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా అది ఏ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు. ఇది vaginal swab test. Next K O H test అంటాం. ఈ టెస్ట్ చేయించుకోవడం వల్ల అది బ్యాక్టీరియా వల్ల వస్తుందా, వైరస్ వల్ల వస్తుందా, ఫంగస్ వల్ల వస్తుందా మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు. ఇదే కాకుండా ప్యాప్ స్మియర్ చేయడం జరుగుతుంది. ప్యాప్ స్మియర్ అంటే ఏమైనా క్యాన్సర్ సెల్స్ ఏమైనా మన బాడీలో ఉన్నాయో మనం తెలుసుకోవచ్చు. ఇలా వెజైనా నుంచి చిన్నపాటి సెల్స్ తీసుకొని కల్చర్ చేయడం వల్ల ప్యాప్ స్మియర్ ద్వారా మనం క్యాన్సర్ పాసిబిలిటీ ఏదైనా ఉందో మనం తెలుసుకోవచ్చు. దాంతో పాటు అల్ట్రాసౌండ్ చేయడం జరుగుతుంది. అల్ట్రాసౌండ్ చేయించుకోవడం వల్ల అల్ట్రాసౌండ్ జరిపించడం వల్ల మన గర్భాశయం మొత్తం క్లియర్ గా తెలుసుకోవచ్చు. అక్కడ ఏమైనా స్కార్ టిష్యూ ఫామ్ అయిందా, గడ్డలు ఏమైనా ఫామ్ అయినాయో తెలుసుకోవచ్చు. లేదంటే సంతానం లేకుండా బాధపడుతున్న వాళ్ళైతే వాళ్ళు ఖచ్చితంగా హార్మోనల్ టెస్ట్, అదే విధంగా ఈ అల్ట్రాసౌండ్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలా చేయించుకోవడం వల్ల వాళ్ళకి లోపల ట్యూబ్స్ ఏదైనా బ్లాకేజ్ ఏమైనా ఉందా, గర్భాశయం స్టేట్ నార్మల్ గా ఉందా లేదా మనం క్లియర్ గా తెలుసుకోవచ్చు. ఇలాంటి టెస్ట్ అన్ని జరిపించుకొని మనం ఈ కండిషన్ ప్రాపర్ గా తెలుసుకొని ప్రాపర్ గా మెడిసిన్స్ యూస్ చేసినట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మెయిన్ గా అలోపతిక్ సిస్టమ్ లో ఈ కండిషన్ సంబంధించి యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళకి పెయిన్ ఏదైనా ఉన్నట్టయితే పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రాపర్ గా ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది, కానీ ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు వాళ్ళకి డ్రగ్ డిపెండెన్సీ ఫామ్ అవుతుంది, అంటే ఆ డ్రగ్ కి డిపెండ్ అవడం జరుగుతుంది. కానీ హోమియోపతి ఇలా జరగదు. హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ఈ కండిషన్ ఏదైతే పెయిన్ ఏదైతే ఉందో, అదే విధంగా ఏదైతే డిశ్చార్జ్ ఉంటుందో ఆ డిశ్చార్జ్ సంబంధించి మనం ప్రాపర్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళకి ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా మనం ప్రివెంట్ చేయగలం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, హార్మోనల్ టాబ్లెట్స్ లేకుండా ఈ కండిషన్ మనం ప్రాపర్ గా కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో పాటు మెడిసిన్స్ తో పాటు కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్ నుంచి మనం బయటపడవచ్చు. మీరు కనుక ఇలాంటి లక్షణాలతో బాధపడుతున్నట్టయితే, PID అని డౌట్ పడుతున్నట్టయితే contact Fidicus Homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.